బ్రిటిష్ ప్రభుత్వం 1947లో స్వాతంత్ర్యం ప్రకటించినా, అంతకుముందే అక్టోబర్ 1943 21న నేతాజీ నేతృత్వంలో భారత స్వాతంత్ర్యం సిద్ధించిందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ (సెక్యులర్) వ్యవస్థాపకుడు మేడా శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రి ఆర్యపురంలోని పార్టీ కార్యాలయంలో వేడుకలు నిర్వహించి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా నేతాజీ సేవలను మనం మరువలేమని ఆయన పేర్కొన్నారు.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वతంత్ర భారత్ के, బోలో స్వతంత్ర భారత్ के. మేడా శ్రీనివాస్ గారి నాయకత్వం, మేడా శ్రీనివాస్ గారి నాయకత్వం, మేడా శ్రీనివాస్ గారి నాయకత్వం. బోలో స్వతంత్ర భారత్ के.
ఈరోజు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరూ ఆగస్ట్ 15th స్వాతంత్ర దినోత్సవ వేడుకగా జరుపుకుంటారు. అక్టోబర్ 21 అనే సందిగ్ధం ఉండొచ్చు. ఎందుకంటే ఈ భారతీయ చరిత్రలో అనేక అవకతవకలు, అనేక వాస్తవాల్ని బహిర్గతం కాకుండా చేసినటువంటి ఈ చారిత్రక ద్రోహాన్ని ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చాం.